అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన. మీరు చూస్తున్నారు @PolitikosDivinePath. ప్రస్తుతం మనం ఉన్నాము జియాగూడలోని రంగనాథ్ నగర్ కాలనీలో. రంగనాథ స్వామి ఆలయానికి కూడా వచ్చేసామండి. ఈ ఆలయం గురించి మాట్లాడాల్సి వస్తే 400 ఏళ్ల చరిత్ర గల టెంపుల్ అని చెప్పొచ్చు. లోపలికి వెళ్దాము, అసలు ఉప ఆలయాలు ఎన్నున్నాయి, ఇక్కడ ఆలయ అధికారులను కూడా కలుద్దాం, ఈ గుడి యొక్క ప్రాముఖ్యత కూడా ఏంటో తెలుసుకుందాం. అలాగే భక్తులు కూడా చాలా మంది వస్తుంటారు. వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం ప్రత్యేకంగా ఇరు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా పలు దేశాల నుంచి కూడా ఇక్కడ భక్తులు వస్తుంటారు అని చెప్పేసి విన్నాము. సో మనం ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళిపోదాము. భక్తులతో పాటు ఆలయ అధికారులను కూడా కలుసుకుందాం. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత వారి మాటలో కూడా వినే ప్రయత్నం చేద్దాం. హలో సార్, మీ పేరు?
నా పేరు మోహన్ సింగ్.
ఓకే, మోహన్ సింగ్ గారు, ఈ గుడి గురించి మాట్లాడాల్సి వస్తే 400 ఏళ్ళ చరిత్ర ఉంది అని చెప్పేసి మేము విన్నాము. అండ్ మీకు కూడా ఈ చుట్టుపక్కలే ఉంటారు కాబట్టి ఇంకెంత తెలుసు ఈ గుడి గురించి మీకు?
జై శ్రీమన్నారాయణ. ఈ గుడి ప్రాయంగానే ఎట్లా ఉన్నదో అదే విధంగా ఇప్పుడు కూడా ఉన్నది. ఇది 400 సంవత్సరాల పాత గుడి అన్నమాట. ఈ లోకల్ ఏరియాకి ఒక టెంపుల్ అన్నట్టుగా ఇదే పాత టెంపుల్. ఇక్కడ మన మనసుతో ఏమైనా అడిగినా దేవుడు ఖచ్చితంగా మీకు ఇస్తారు. మనుషులు కానివ్వండి, పాపం చేసేటోళ్ళు కూడా వచ్చి ఇక్కడనేమో పుణ్యాలు తీసుకొని పోయారు. ఇవాళ హైదరాబాద్, సికింద్రాబాద్లో ఈ గుడిలాగా గుడి ఎక్కడా లేదు. ఈడ మినిస్టర్ లెవెల్ కానివ్వండి, చీఫ్ మినిస్టర్ కానివ్వండి, ఇంకా హోమ్ మినిస్టర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు ఇక్కడ ఖచ్చితంగా వచ్చి కోరుకోవాలని ఖచ్చితంగా చూస్తారు. దేవుని ఆశీర్వాదం తీసుకోవడానికి వాళ్ళు ఎప్పుడైనా ఖచ్చితంగా ఈడ వస్తూనే వస్తారు. ఒక ప్రోగ్రాం ఇక్కడ చేస్తారు, వైకుంఠం ఏకాదశి. ఈ సందర్భంగా ఈడ మన ఈ గుడిలా జియాగూడ రంగనాథ్ టెంపుల్ గుడిలా ఇక్కడ జరిగిన ప్రోగ్రాం లాగా మరి ఎక్కడైనా హైదరాబాద్ సికింద్రాబాద్లో ఎక్కడైనా జరగది.
అంటే వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే కాకుండా ప్రత్యేకంగా ఇంకేమైనా రోజులు ఉన్నాయా అండి? ఈ రోజుల్లో భక్తులు చాలా మంది వస్తారు, ఇక్కడ పూజలు చేసుకోవచ్చు అనడానికి.
ప్రతి ఏకాదశికి పూజలు అవుతుంది. ప్రతి వారం వారంకి విధిపూర్వకంగా పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మీకు ఏ పూజ కావాలన్నా ఇక్కడ ఖచ్చితంగా పంతులు గారు మీ అందరికీ ఇక్కడ నిలబడి చేపిస్తారమ్మా.
जय श्रीमन्नारायण। ये रंगनाथ मंदिर है, जियागुड़ा रंगनाथ मंदिर है और जियागुड़ा रंगनाथ मंदिर के हम सेवक हैं, हम भक्त हैं यहाँ के। 38 ईयर्स से आ रहे हम लोग यहाँ पे। और यहाँ पर फ्राइडे अभिषेक होता माता जी का। अभिषेक में हाँ, हर फ्राइडे अभिषेक होता। उसमें जो विवाह नहीं होता वो लड़कियाँ, जिसकी संतान नहीं होती वो लोग, और जिसकी नौकरी या कुछ भी प्रॉब्लम है तो यहाँ पर कंगन बांधते हाथ में। 21 शुक्रवार यहाँ पर अभिषेक में आना पड़ता। तो 21 शुक्रवार, 21 शुक्रवार आना और इससे इनकी पूरी मन्नत पूरी होती है।
21 శుక్రవారం.
यहाँ पे जो भी मांगते हो ज़रूर मिलता है यहाँ माता जी का। और लक्ष्मी माता का अभिषेक, अर्चना, पूजा हर शुक्रवार तीर्थ प्रसाद रहता। बहुत सारे लेडीज़ आते हैं यहाँ पर, कम से कम 50-60 लेडीज़ आते हैं हर शुक्रवार को। और उसके बाद धनुर्मास रहता। धनुर्मास में एक महीना पूरा सवेरे 5 बजे से तिरुप्पावई पढ़ते, तीर्थ प्रसाद। फिर 13 तारीख को माता शादी रहती। फिर धनुर्मास कंप्लीट होता, उसका सभी वहाँ शादी में हम लोग भाग लेते और शादी अच्छी तरह से माता का वो उत्सव पूरा होता। उसके बाद में फिर ब्रह्मोत्सव भी होता है यहाँ पर। ब्रह्मोत्सव, वैकुंठ एकादशी होता और सभी को समान रूप से तीर्थ प्रसाद, गोष्ठी सभी रहता। और यहाँ हमारे रंगनाथ के पास जो भी मांगे वो ज़रूर भक्तों को झोली भर देते हैं हमारे रंगनाथ भगवान की जय। जय श्रीमन नारायण।
నా పేరు సందీప్ లాల్ యాదవ్.
ఓకే, ఇక్కడే ఉంటారండి?
నేను ఇక్కడనే ఉంటాను, బై బర్త్ ఇక్కడనే. ఇక్కడ ఈ టెంపుల్ వచ్చేసి 400 ఇయర్స్ క్రితం, 400 ఇయర్స్ ఇక్కడ స్థాపించినారు టెంపుల్. మళ్ళీ ఇక్కడ వచ్చేసి గుడిలో ఎవ్రీ శనివారం భక్తులు వస్తూనే ఉంటారు. ఇంకా మళ్ళీ గుడి ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మే 23న మన దగ్గర రథోత్సవం ఉంటుంది. అయితే అప్పుడు కూడా బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ఇప్పుడు ఒక 2-3 ఇయర్స్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇంతకుముందు రథం ఉండే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా రథం చేయించారు. మళ్ళీ మే 23న ఇక్కడ రథోత్సవం ఉంటుంది. ఇక్కడ నుంచి జియాగూడ టెంపుల్ నుంచి పురానాపూల్ వరకు మెయిన్ రోడ్కి వెళ్తారు, మళ్ళీ రివర్స్ వస్తారు.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది in the month of December. మళ్ళీ జనవరి వరకు ఉంటుంది. జనవరిలో మళ్ళీ అది <clears throat> డేట్ని బట్టి మన వైకుంఠ ఏకాదశి ఉంటుంది. దాని తర్వాత పౌర్ణమి రోజున మన ప్రసాదం ఉంటుంది. అదే వైకుంఠ ఏకాదశి ఇక్కడ నలుమూల మొత్తం తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వివిధ డిస్టిక్ల నుంచి ఇక్కడ వస్తారు. మళ్ళీ ఇక్కడ ప్రత్యేకంగా లాస్ట్ టైం కూడా మన మాజీ సీఎం కేసీఆర్ గారు వాళ్ళ సతీమణి, మళ్ళీ హరీష్ రావు వాళ్ళ మమ్మీ, వాళ్ళందరూ కూడా ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ వస్తారు. మళ్ళీ దాంతోపాటు ఎండోమెంట్ మినిస్టర్ కానివ్వండి, లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ వాళ్ళు కూడా మాకు చాలా సహకరిస్తారు. దాంతోపాటు ఇక్కడ ఏదైతే భక్తులు వస్తారో మేము వాలంటీర్స్ కూడా ఉంటాము. వాళ్ళకి ఎలాంటి అవసరం వాళ్ళందరికీ మంచిగా ఫెసిలిటీస్ కల్పిస్తారు మా టీం మొత్తం. మళ్ళీ దాంతోపాటు ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి ఏదైతే మంది వస్తారో మార్నింగ్ 4 o'clock ద్వార దర్శనం ఉంటుంది, ఉత్తర ద్వార దర్శనం. దాని తర్వాత నెక్స్ట్ డే మిడ్ నైట్ 2 గంటల వరకు దర్శనం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక వైకుంఠ ఏకాదశి రోజున 2 నుంచి 3 లక్షల వరకు మంది ఇక్కడ దర్శనం చేస్తారు.
ఇప్పుడు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయని అని చెప్పారు కాబట్టి, అంటే ఎన్ని రోజుల వరకు ఉంటుందండి ఈ రథోత్సవం కానివ్వండి, బ్రహ్మోత్సవాలు కానివ్వండి, ఏ టైంకి అండ్ ఆలయం తలుపులు కూడా తెరుచుకుంటాయి?
అది 1 week morning everyday morning 6 o'clock ఆలయం తలుపులు తెరుస్తారు. దాని తర్వాత మళ్ళీ స్వామివారికి ఊరేగింపు ఉంటుంది, మళ్ళీ అన్ని సేవలు ఉంటాయి. దాంతోపాటు 1 వీక్ పాటు బ్రహ్మోత్సవాలు ఉంటాయి. మే 23న ఇక్కడ మనకు రథోత్సవం ఉంది.
ఓకే, ఇక్కడ నుంచి పురాణా పూల్ వరకు.
యా, ఇక్కడ నుంచి పురాణపూల్ వరకు వెళ్తుంది. ఈవినింగ్ టైంలో ఉంటుంది.
जय श्रीमन नारायण, जय अनिता है।
कहाँ से हैं आप?
हम जियागुड़ा में रहते,
कितने साल से रह रहे हैं?
बहुत यहीं रहते हम, बचपन से यहीं रहते।
बचपन से ही है। अच्छा, अगर भगवान के बारे में कुछ बोलना है तो क्या बोलोगे आप? इतने साल से जो रह रहे थे ना।
रंगनाथ भगवान कने आके अपन जो भी पूछेंगे तो बरोबर मनोकामना करते रंगनाथ भगवान। हर हम शुक्रवार आते, अभिषेक होता माता जी का और अर्चना होता, कुमकुम अर्चना होता। और या शाम में 6 बजे फिर मंदिर वो खुलती है, फिर जब भी आके हम दर्शन कर लेते इधर। वैकुंठ एकादशी बहुत होता है, अब सारी पब्लिक तो बहुत आते हैं इधर। जो भी अपन भगवान के पास अपन मांगते हैं तो वो ज़रूर अपने को फल मिलता है इधर रंगनाथ भगवान का।
हाँ, रंगनाथ।
हाँ, बहुत अच्छा था मंदिर इधर, जो भी
पहले तो सिर्फ रंगनाथ स्वामी जी है, अब तो आंजनेय स्वामी भी है, पहले से है।
नहीं, पहले से भी है हनुमान जी, फिर उनका स्थापना अभी हुआ।
पहले से भी है, अभी हुआ और हनुमान जी का, आंजनेय स्वामी का।
आंजनेय स्वामी। हाँ, thank you.
पहले से है, फिर Construction करके करे।
हाँ, thank you.
Thank you. जय श्रीमन नारायण।
ఇప్పుడు మేమైతే 15 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
Okay.
అనుకునే అన్నీ అవుతాయి.
అవునా?
చాలా మంచి అసలు వైకుంఠ ఏకాదశికి మంచిగా ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. ప్రోగ్రామ్స్ కానీ మొత్తం డెకరేషన్, అలంకరణ చాలా బాగుంటుంది.
అంటే ఇక్కడే అవుతుందమ్మా? అంటే ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ పెడతారా దేవుణ్ణి? ఇక్కడ పెట్టి ఇలా అందరు కూర్చుంటారా?
లేదు, అప్పుడు ముక్కోటి ఏకాదశికి వేరేలాగా ఉంటుంది దేవుడు.
హ్మ్.
ఇక్కడ అక్కడ వాటర్లో ఉంటుంది ఒకటి దేవుడు, మళ్ళా గుడిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సైడు అవుతుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ పెడతారు.
ఓహ్!
చాలా మంచిగా అవుతుంది. 5 రోజులు చూడాలనిపిస్తుంది, రోజు రావాలనిపిస్తుంది.
हमारा नाम पुजारी जानवी।
ओके, कि कौन सा क्लास पढ़ रहे हैं आप?
7th।
7th class. यहाँ पर ही है आपका स्कूल भी?
हाँ, नहीं, मेहंदीपट्टनम में।
जियागुड़ा में? हुँ। मेहदीपट्टनम में है। अच्छा ठीक है। इस मंदिर के बारे में कुछ बोलना है तो क्या बोलते हैं आप?
हम एवरी सैटरडे आते हैं।
हुँ।
ट्विन सिटी में रहते हैं। ट्विन सिटी काला हनुमान जियागुड़ा में है।
ओके, आपको कैसा लगता है भगवान के बारे में आने के बाद, यहाँ प्रार्थना करने के बाद कैसा लगता? पीस लगता, कैसा लगता?
फ्री कुछ अच्छा लगता।
अच्छा लगता आपको। ठीक है। आपका नाम बेटा?
मेरा नाम पुजारी सुमेध,
कौन सा क्लास पढ़ रहे हैं आप?
5th class.
Same school से?
नहीं, पुराना पुल पे हमारा श्लोकादा स्कूल।
पुराना पुल पे है। ओके, अच्छा पढ़ते हैं आप? क्लास फर्स्ट आते? <laughs> अच्छी रैंक आते हैं आपको?
रैंक आते, रैंक।
ओ, बहुत अच्छा स्टूडेंट है फिर आप। <laughs> कि इस मंदिर के बारे में कुछ बोलना है तो क्या बोलते हैं?
ये मंदिर 400 साल पुराना है।
हम्म।
हम एक श्लोक बोलना चाह रहे हैं।
अच्छा ठीक है, बोलो फिर।
मनोजवमारुततुल्य वेगम जितेंद्रियं बुद्धिमतां वरिष्ठं वातात्मजं वानरयुद्धमुख्यं श्रीरामदूतं शरणं प्रपद्ये।
ओ सुपर, thank you. इसका मालूम है आपको?
नहीं, ये हनुमान जी का पावर बोले तो हनुमान जी राम जी के भक्त है।
नहीं। हम्म।
कितना भक्ति से राम हनुमान जी भक्ति करे, हनुमान जी के पास आए तो पावर ज़्यादा आता, इसलिए एग्ज़ाम में इधर सैटरडे सैटरडे आके प्रेयर करके जाते, एग्ज़ाम में पास हो जाते।
हम्म।
इधर आए फ्रेश माइंड फ्रेश हो जाता भगवान के पास आए तो।
अच्छा, हो जाता आप। सुपर। आप किसका भक्त है?
हनुमान जी राम जी का भक्त है।
हाँ, సూపర్. <laughs> Thank you. మీ పేరండి?
పుజారి వేణుగోపాల్.
ఓకే. ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారు మీరిక్కడ?
ఈయనే ఉంటున్నామమ్మ.
ఎలా అంటే ఈ టెంపుల్‌కొచ్చినా కూడా, కూర్చున్నా లేకపోతే ప్రార్థన చేసినా ఎలా అనిపిస్తుంది మీ మనసుకు?
ఎగ్దమ్ ఇక్కడ టెంపుల్‌కు వచ్చేదే పెద్ద చాలా మంది ఎందుకంటే టెంపుల్‌కు గురించి ఏందంటే అరే టెంపుల్ అని పిల్లలు ఇప్పుడు ఇవాళ రేపు అట్లా అనుకుంటారు. కానీ ఇవాళ అట్లా కాదు. ఈ టెంపుల్‌కు ఖాస్కర్ వస్తే కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మంత్రాలు బాగుంటుంది, అన్నీ బాగుంటుంది.
హ్మ్.
కానీ ఇక్కడ ఏదైతే వస్తామో, ఏదైతే పూర్వకులు పాత 400 ఇయర్స్ బ్యాక్ ఇదనమాట గుడి.
అవును.
యాక్చువల్ 400, 500 బ్యాక్ ఉంది.
హ్మ్.
కానీ మాకంత తెలియదు, అంత కాబట్టి అది అయితే ఇక్కడ ఉన్నది ఎంత ప్రశాంతం అంటే అంత ప్రశాంతం మంచిగా ఉంటుంది.
ఓకే. ఓకే. No problem.
ఇక్కడ అందరూ దగ్గర దగ్గర ఒక ఇది వైకుంఠ ఏకాదశి నాడు చాలా మంది వస్తారు ఇక్కడ.
హ్మ్. ఓకే.
అట్లా ఇది.
అంటే హనుమాన్ స్వామిది ఈ మధ్యనే ప్రతిష్ఠింపజేశారు అని అన్నారు.
ఇది పాత, యాక్చువల్ పాతది ఉండే ఒకటి హనుమంతునిది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే కొందరు పెద్ద దాతలు వచ్చిన ముంగల వాళ్ళు ఏం చేసిందంటే ఇక్కడ మన టెంపుల్ ఇంకా జర డెవలప్ అవుతుంది, ఇంకా మంచిగా ఉంటుంది అని చెప్పి వచ్చింది మళ్ళీ.
ఆ!
ఇక్కడ మన హైదరాబాద్ సికింద్రాబాద్లో ఎక్కడ పోయినా రంగనాథ టెంపుల్ అయితే ఫస్ట్ ఇది, తర్వాత అందరు <laughs> అట్లా.
హ్మ్. ఓకే.
అయితే ఈ హనుమంతుని గుడి వచ్చేసి ఏంటంటే మొన్న రీసెంట్గా కూడా ఇనాగ్రేషన్ మొత్తం చేసిందన్నమాట. మంచిగా చేసిండ్రు, ఫస్ట్ క్లాస్ చేసిండ్రు ఇది.
హ్మ్.
ఇప్పుడు పాత దానికన్నా ఇది ఇంకా బాగుంది, కానీ పర్ఫెక్ట్ ఉంది.
ఓకే. హుహు. హ్మ్.
వస్తే ఏదంతా లోపల ఉన్న ధైర్యం అన్నీ మొత్తం బయటకు వచ్చేస్తుంది అన్నమాట.
హ్మ్. మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయంటారు.
మొత్తం ఇప్పుడు కోరికలు కూడా నెరవేరుతారు. ఇలా మనుషులు మొత్తం కోరికలు నెరవేరుతారు. అంత ఏమైనా కోరిక ఉన్నా కూడా నెరవేరుతుంది. ఎక్కువ శాతం అయితే మన రంగనాథ టెంపుల్, హనుమంతుని గుడి రెండు కలిసినందుకు పవర్ఫుల్ ఎక్కువ,
హ్మ్. ఓకే. పవర్ ఎక్కువుంది అంటారు.
పవర్ ఎక్కువ ఉంది. ఏదైనా కోరికలు ఉన్నా కూడా ఇమ్మీడియట్లీ అయిపోతుంది అన్నమాట. అట్లా ఉంటుంది ఇది.
ఓహ్!
जय श्रीमन नारायण। ये मंदिर है ना, 400 साल पुरानी मंदिर है। ये ऐसी मंदिर है यहाँ जियागुड़ा में कौन सी भी नहीं है।
హ్మ్.
यहाँ दूर दूर से लोग आते, या लोगों को पता नहीं है मंदिर के बारे में, पावरफुल मंदिर है बोल के।
హ్మ్.
क्या तिरुपति भी लॉन्ग है, उससे पहले यहाँ पर सिटी में बहुत करीब में अच्छी मंदिर है। ये ऐसी मंदिर है किसको पता नहीं, क्या भी नहीं।
हाँ।
तो यहाँ के बोम्मन से ना बहुत ये करे सो है मंदिर को, क्या डेवलपमेंट, इतना डेवलपमेंट करे, पावरफुल डेवलपमेंट करे क्या।
इस मंदिर को छोटा तिरुपति जैसे बोल सकते हैं क्या?
हाँ हाँ, तिरुपति 100% बोल सकते हैं।
हाँ।
उतना लॉन्ग जाने की जरूरत भी नहीं है आपको, बहुत करीब में है, सिटी के करीब में है।
हुँ।
आप कोई भी आके मंदिर में आके दर्शन करके भगवान से जो मांगते उनकी इच्छा पूरी हो सकती।
आप भी इधर ही रहते हैं इस एरिया पे?
हाँ, यहाँ रहते हम, कुछ कम 45 से यहाँ रहते।
कितने साल से रह रहे हैं आप?
हाँ हाँ हाँ, मंदिर देखते तो पहले खुला प्लेस था मैडम, बहुत डेवलपमेंट करे मंदिर को।
45 इयर्स से रह रहे। 45 इयर्स से आप ये मंदिर भी देख रहे हो? हुँ।
जो बोम्मन से ना बहुत इतना डेवलपमेंट करे कि पूछो मत। कोई मंदिर को ये नहीं करे, पर यहाँ के बोम्मन तो 100% उतना डेवलपमेंट करे, सोच भी नहीं सके यहाँ पर इतना डेवलपमेंट होता बोल के।
इतना डेवलप हो सकता बोल के।
तो बोम्मन भी क्या है मालूम, हर एक को अच्छा ये करते, खाने के लिए, करने के लिए, सब प्रसाद के लिए, भोग के लिए हर चीज़ का सहूलत देते।
हुँ। हुँ।
जय श्री नारायण।
400 సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయం హైదరాబాద్లోని జియాగూడలో మూసీనది ఒడ్డున 2.5 ఎకరాల విస్తీర్ణంలో ద్రావిడ శైలిలో నిర్మించబడింది. నంగనూరు ప్రథమ పీఠం ద్వారా స్థాపించబడిన ఆలయాల్లో ఈ ఆలయమే మొదటిది. నంగనూరు పీఠంలో శ్రేష్టమైన సంప్రదాయం తెలిసిన అర్చకులు అందుబాటులో లేకపోవడంతో శ్రీరంగంలోని వనమామలై పీఠం నుండి అర్చకులు నిత్య పూజలు నిర్వహించేందుకు హైదరాబాద్ వచ్చారు. 2015 ఫిబ్రవరిలో తెలంగాణ దేవాదాయ శాఖ కార్యదర్శి ద్వారా 3 సంవత్సరాల కాలానికి రిలీజియన్స్ అండ్ చారిటబుల్ ఎండోమెంట్స్ చట్టంలోని సెక్షన్ 1529 కింద ఆలయానికి మినహాయింపు ఇచ్చారు. మూసీ నది ఒడ్డున 2.5 ఎకరాల విస్తీర్ణంలో ద్రావిడ శైలిలో ఈ ఆలయం నిర్మించబడింది. 3 అంచెల రాజగోపురం మధ్య మందిరంలో రంగనాథుని రాతి చిత్రం ఉంటుంది. ఇది శేషతల్పంపై నిద్రించే విష్ణువు రూపం. హనుమంతుడు, గరుడు కాకుండా లక్ష్మి, ఆండాల్ కోసం ప్రత్యేక మందిరాలున్నాయి. గరుడుని గుడి వెనుక పంచలోహాలతో చేయబడిన ధ్వజస్తంభం ఉంటుంది. గర్భగుడిపై విష్ణువు దశావతారాల చిత్రాలు చూసి తీరాల్సిందే. విన్నాం కదండి రంగనాథ స్వామి ఆలయ విశిష్టత గురించి ఇటు కమిటీ మెంబర్స్తో పాటు భక్తుల మాటల్లో కూడా విన్నాం. 400 ఏళ్ల చరిత్ర గల ఈ టెంపుల్ చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు. వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే కాకుండా ప్రతి శుక్రవారాలు కూడా అలా 21 శుక్రవారాలు ఇక్కడికి వచ్చి మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం చేస్తే మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి అని చెప్పారు. అలాగే పెళ్లి కాని వారు ఎవరైతే ఉన్నారో వధూవరులు ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకున్నా, పిల్లలు కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా, మనసులో ఇంకేదైనా బలిష్టమైన కోరిక ఏదైనా ఉంటే ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి అర్చన చేసుకొని స్వామివారిని ప్రార్థించిన తర్వాత అమ్మవారికి అభిషేకం చేస్తే మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి అని చెప్పారు. అలాగే ఇక్కడ మనం ఒక బావి కూడా చూసాము. ఆ బావి పైననే టెంపుల్ అన్నది కూడా ఉన్నది. ఆ బావిలో కూడా కనుక మనం చూసుకొని మొక్కుకుంటే మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది అని చెప్పారు. కాలక్రమేణా అంటే అప్పట్లో కనుక మనం చూసుకున్నట్లయితే రంగనాథ స్వామి ఆలయంతో పాటు ఉప ఆలయాలు కూడా కొన్ని వెలిసాయని చెప్పొచ్చు. గరుడ ఆలయం కానివ్వండి, మహాలక్ష్మి ఆలయం కానివ్వండి, అలాగే తాల్వార్ సన్నిధి ఆలయం కానివ్వండి. కాకపోతే ఈ మధ్య కాలంలోనే ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన కూడా జరిగింది. ఒకప్పుడు చిన్నదిగా ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం కొంచెం పెద్దగా నిర్మించారు. అప్పటి నుంచి కూడా అంతా బాగుంటుంది. ఇక్కడ నుంచి మాత్రమే కాకుండా ఇరు రాష్ట్రాల నుంచి, పలు దేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా లైక్ తీర్థ ప్రసాదాలతో ఆ స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ అందేటట్టు చూసుకుంటున్నామని చెప్పారు. అలాగే ఈ మే 23 నుంచి రానున్న ఒక 5 రోజుల వరకు, అంటే మే 23 నుంచి అప్పుడు June first week or else June end వరకు కూడా బ్రహ్మోత్సవాలు కూడా జరగనున్నాయి అని చెప్పారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ఇక్కడ నుంచి అంటే గుడి సన్నిధానం దగ్గర నుంచి పురానాపూల్ సర్కిల్ వరకు కూడా బ్రహ్మోత్సవం అనేది జరుగుతుంది. సో భక్తులు ఎవరైనా రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఆలయానికి రావచ్చు. వాళ్ళ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలంటే అమ్మవారికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు ఈ టెంపుల్ ఉంటుంది. అలాగే సాయంత్రం వేళల్లో చూసుకున్నట్లయితే సాయంత్రం 6 నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా ఈ ఆలయ తలుపులు తెరిచే ఉంటాయి. సో ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో భక్తితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Politikos Divine Path. ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్ గౌడ్తో Keerthana, Politikos reporting from Jiyaguda Sri Ranganatha Swamy ఆలయం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.